ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి అంశం Real Murderer, Murder and Anger, నిజమైన హంతకుడు, హత్య మరియు కోపం. మత్తయి సువార్త ఐదు ఇరవై ఒకటవ వచనం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు గదా. హత్య అనేది దేవుడు సృష్టించిన జీవాన్ని తీయడం, దేవుని ప్రతిరూపంలో సృష్టింపబడిన మనిషిపై తిరుగుబాటు చేయడం. కాబట్టి అది తీవ్రమైన పాపం. అది దేవుని తీర్పుకు దారితీస్తుంది. ఈ వాక్యాన్ని పరిసయ్యులు కేవలం బయట పనిగా మాత్రమే అర్థం చేసుకున్నారు. కానీ యేసు హత్య యొక్క మూలం హృదయంలోని కోపమని చూపించారు. మత్తయి సువార్త ఐదు ఇరవై రెండవ వచనం. తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కోపం పెరిగి ద్వేషమై హత్యకు దారితీస్తుంది. కాబట్టి దేవుని దృష్టిలో కోపం కూడా హత్య అనే పాపము. మాటలతో అవమానించడం కూడా తీర్పుకు కారణం అవుతుంది. ఉదాహరణకు కయీను మరియు హేబేలు. హత్య బయటి చర్య, కాని దానికి మూల కారణం కయీను హృదయంలో ఉన్న కోపం మరియు అసూయ. ప్రియులారా, దేవుడు మన ప్రతి చర్యను మాత్రమే కాకుండా మన హృదయ స్థితిని కూడా పరిశీలిస్తాడు. కాబట్టి మన హృదయాన్ని మొదట కాపాడుకోవాలి. సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును కాపాడుకొనుము. మన హృదయాన్ని కాపాడుకోవడం అంటే ఆత్మ నియంత్రణ ద్వారా పాపపు ఆలోచనలు, పాపపు చర్యలు అరికట్టడం. మత్తయి సువార్త ఐదు ఇరవై మూడో వచనం. కాబట్టి నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల.
యేసు ఇక్కడ మనకు స్పష్టంగా చెప్తున్నది ఏమిటంటే, దేవుని పట్ల ప్రేమ మరియు మనుషుల పట్ల ప్రేమ విడదీయరాని సంబంధం. ఆ కాలంలో యూదులు దేవుని ఆలయంలో బలులు అర్పించేవారు. అది వారి ఆరాధనలో ప్రధాన భాగం. కానీ దేవుడు కోరుకునేది కేవలం బలి కాదు, శుద్ధమైన హృదయం. ఒకటవ సమూయేలు పదహైదు ఇరవై రెండులో బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట ఎంతో శ్రేష్టం. కయీను యొక్క కానుకను దేవుడు స్వీకరించలేదు. ఎందుకంటే అతని హృదయం తన సహోదరుడైన హేబేలుపైన ద్వేషంతో నిండి ఉంది. మన సంబంధాలు దేవుని ఆరాధనపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. క్షమించని మనసుతో దేవుని ముందు నిలబడటం ఆయనకు ప్రీతికరమైనది కాదు. కాబట్టి ప్రార్థన, బలి, ఆరాధన ముందు మనస్పర్ధలు పరిష్కరించుకోవాలి, క్షమించాలి, సమాధానం పొందాలి. మత్తయి సువార్త ఐదు ఇరవై నాలుగవ వచనంలో, అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. దేవుడు సంబంధాలకు ప్రాముఖ్యత ఇస్తాడు. ఈ వాక్యంలో ఒక అద్భుతమైన సత్యం బోధిస్తున్నాడు. బలి, కానుకలు, ఆరాధన ఆల్ are secondary. మనుష్యులతో సమాధానం ఉండటం మొదట అవసరం. నిజమైన ఆరాధన అంటే దేవునితో సంబంధం మరియు మనుషులతో సమాధానం. దేవుడు కోరుకునేది విరిగిన సంబంధాలను సరిచేసుకోవడం. ఉదాహరణకు యాకోబు, ఏశావు. యాకోబు తన అన్న అయిన ఏశావును మోసం చేసి తన తండ్రి దగ్గర ఆశీర్వాదాలు పొందాడు. దానివల్ల ఎన్నో సంవత్సరాలు తన అన్నకు దూరంగా ఏ సంబంధం లేకుండా జీవించాడు. కాని క్షమాపణ పొందిన హృదయంతో తన అన్న అయిన ఏశావుతో సమాధానం పొందిన తరువాత మరి ఎక్కువగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులు చాలా భయంకరంగా, క్లిష్టంగా ఉన్నాయి. సహోదర సహోదరి ప్రేమలు చల్లారిపోతున్నాయి. అంతేకాదు, పిల్లలను చంపే తల్లిదండ్రులు, తల్లిదండ్రులను చంపే పిల్లలు. ఎందుకంటే కోపం, ద్వేషం, ఆస్తిపైన మమకారం. మరి ఇటువంటి భారమైన పరిస్థితుల్లో మనం మరీ ఎక్కువగా ప్రార్థన చేసి దేవుని నుండి జ్ఞానాన్ని, సమాధానాన్ని పొందాలి. మనకు వారి ద్వారా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు వారిని క్షమించి వారికి దూరంగా ఉండి వారి కొరకు ప్రార్థించాలి. మత్తయి సువార్త ఐదు ఇరవై ఐదో వచనంలో, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము, లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడుదువు.
ఈ వాక్యంలో పాఠం ఏమిటంటే, మనకు ఎవరితోనైనా విభేదం లేదా తగువు ఉన్నప్పుడు ఆ సమయంలోనే పరిష్కరించుకోవాలి. ఆలస్యం చేస్తే సమస్య పెద్దదై న్యాయస్థానం వరకు వెళ్లి కఠిన పరిణామాలకు దారితీస్తుంది. ఇది కేవలం భౌతిక జీవితానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవితానికి కూడా వర్తిస్తుంది. మనం దేవునితో సంబంధం కోల్పోయి పాపంలో కొనసాగితే చివరికి తీర్పు దినాన న్యాయస్థానంలో నిలబడవలసి ఉంటుంది. అందుకే ఇప్పుడే పరిష్కరించుకొని ఆలస్యం చేయకుండా ఈ వాక్య ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. ఈ వాక్యం మనకు క్షమించడం, వినయంగా వ్యవహరించడం, మన తప్పులను అంగీకరించి సరిచేసుకోవడం నేర్పుతుంది. సమస్యలు చిన్నప్పుడే పరిష్కరించుకోవాలి. ఆలస్యం చేస్తే పరిణామాలు పెద్దవిగా మారిపోతాయి. మత్తయి సువార్త ఐదు ఇరవై ఆరో వచనంలో, కడపట కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వాక్యంలో యేసు చెప్తున్నది ఏమిటంటే, ఒకరు ప్రత్యర్థితో సమాధానం చేసుకోకుండా న్యాయాధిపతి వద్దకు వెళితే శిక్ష తప్పదు. చివరి పైసా అంటే అప్పు లేదా దోషానికి పూర్తిగా లెక్క తేల్చకపోతే బయటపడలేము అని అర్థం. మనం మన పాపాన్ని నిర్లక్ష్యం చేస్తే దేవుని న్యాయస్థానంలో తీర్పు తప్పదు. పాపం చిన్నదైనా సీరియస్గానే తీసుకోవాలి. సమయానికి పశ్చాత్తాపం చేయకపోతే చివరి వరకు ఫలితాలు అనుభవించాల్సి ఉంటుంది. క్షమించకపోవడం, విభేదాలను కొనసాగించడం మనలను లోపల నుంచే బంధిస్తుంది. కాబట్టి ప్రియులారా, మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే, మనం చేసిన పాపాలకు పశ్చాత్తాపం పడి దేవుని ముందు క్షమాపణ పొంది దేవునితో ఇతరులతో సమాధానపడి జీవించడం. లేదంటే దేవుని తీర్పు నుండి తప్పించుకోలేం. అప్పుడు ఆయన దృష్టిలో మనం హంతకులుగా పరిగణింపబడతాం. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకొని ఆత్మ నియంత్రణ కలిగి శాంతిగా సమాధానంగా జీవిస్తాం. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.